మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికి కూడా శివరాత్రి శుభాకాంక్షలు. ఫిబ్రవరి ఇరవై తేదీన జరగబోయే శివరాత్రి పండుగకి మరి టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో దీన్ని ఘనంగా చేద్దామని పూనుకున్నాము. అటు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి, ఇటు పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి, Narendra Modi గారి ఆశీస్సులతోటి ఇవాళ ఉమ్మడి కూటమి ఆంధ్రప్రదేశ్లో ఎంతో శాంతియుతంగా ముందుకెళ్తుంది.
Ninety nine.
ఇటువంటి కార్యక్రమంలో స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టి ఏదైతే నరేంద్ర మోడీ గారు మనకు పిలుపునిచ్చారో, నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టారు. ఆ ఒక్కరోజు కాకుండా మేము గడిచిన ఏడు నెలలుగా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మా పట్టణాన్ని మేము తీర్చిదిద్దుకుంటున్నాము, కాలువలు శుభ్రం చేస్తున్నాము, కాలువల్లో పూడిక తీస్తున్నాము, ఏదైనా పాట్ హోల్స్ ఉంటే వాటిని పూడుస్తున్నాము, ప్రజలకు అందుబాటులో ఉండే అన్ని కార్యక్రమాలు దగ్గరుండి చేస్తూ ఉన్నాము. ఇటువంటి కార్యక్రమంలో శివరాత్రి సందర్భంగా మరి ఇక్కడున్న కొంతమంది వర్కర్స్ తోటి ఈ పని సాధ్యం కాదు కాబట్టి గడిచిన ఆరేళ్లుగా మరి శివరాత్రి కొండ దగ్గర, కోటప్పకొండ దగ్గర ఎక్కడ శుభ్రత లేదు కాబట్టి ఈ ఏడు నెలలుగా మేము దీన్ని శుభ్రం చేస్తూ ఉన్నాము. మరి పండగ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహాశక్తి మహిళలు, అదేవిధంగా వీర మహిళలు అందరం కూడా కలిసికట్టుగా ఒక మాట మీద ఉమ్మడి ప్రణాళిక ద్వారా దీన్ని శుభ్రం చేద్దాము, మన కొండని మనం శుభ్రం చేసుకుందాము, మన స్వామివారు చాలా చక్కగా అందంగా ఉండాలి, ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా ఎంతో సంతోషంగా బయటకు వెళ్ళాలని చెప్పి ఆలోచనతోటి ఆనాడు డాక్టర్ కోడెల గారు ఏదైతే ఏర్పాటు చేశారో ఈ కోటప్పకొండ ఘాట్ రోడ్ని, అదేవిధంగా మరి జంతు ప్రదర్శనశాల కానీ, కాళింది మడుగు కానీ వీటన్నిటి కూడా శుభ్రం చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఆనాడు టీడీపీ హయాంలో డాక్టర్ కోడెల గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా ఎంతో చక్కగా నిర్వహించారు. వారికి మంచి పేరు రావడానికి వీలుగా మేమందరం కూడా కష్టపడి పనిచేస్తున్నాము. వారిని గుర్తుపెట్టుకోవడానికి కోటప్పకొండ అంటే కోడెల, ఈ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తాం. మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఎక్కడ కూడా ఎమ్మెల్యే, కార్యకర్తలు, మరి మహిళలు అనే భేదం లేకుండా అందరం కూడా కలిసికట్టుకు పనిచేస్తున్నాము. ఉమ్మడి కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ అందరం కూడా ఒక ఉమ్మడి కుటుంబంలాగా పనిచేసుకుంటున్నాము. ఎక్కడ కూడా కలిసికట్టుగా పనిచేసుకోవటం, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం, ప్రజలకి దగ్గరలో ఉండాలి, ప్రజలు మనల్ని ప్రేమించాలనే ఆలోచనతో మేము ముందుకెళ్తున్నాము. తప్పనిసరిగా మీడియా సోదరుల సహకారం కూడా చాలా ఉంది కాబట్టి మీడియా సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి మా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
స్టేట్ ఫెస్టివల్గా ముప్పై లక్షల దాకా వచ్చేటట్టుగా ఉంది. దాని మీద ఏమన్నా మాట?
అంటే ఇది నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర పండుగ గడిచిన ఐదేళ్లుగా ఎక్కడ కూడా నిధులు ఇవ్వలేదు. కానీ ఈసారి చంద్రబాబు నాయుడు గారు ముప్పై లక్షలు మాకు మంజూరు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా వాటిని రెండు రోజుల్లో మాకు రావచ్చు. రేపు బుధవారం క్యాబినెట్ మీటింగ్ ఉంది, దాంట్లో మాకు శాంక్షన్ చేస్తారు. అదేవిధంగా కోటప్పకొండ చుట్టుపక్కల రోడ్లన్నీ కూడా వేసుకోమని చెప్పి మరి పంచాయతీరాజ్ వాళ్ళు చెప్పడం జరిగింది కాబట్టి రేపు పదిహేను ఇరవై కల్లా మొత్తం రోడ్లు పూర్తి అయిపోతాయి. అదేవిధంగా కోటప్పకొండ దగ్గర నుంచి కొత్త కొత్తపాలెం దాకా రోడ్డు కూడా నాలుగు కోట్లు శాంక్షన్ అయింది. మరి పవన్ కళ్యాణ్ గారు దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా కోటప్పకొండ చుట్టూతో కూడా గిరి ప్రదక్షిణ అనే రోడ్డు కూడా పవన్ కళ్యాణ్ గారు శాంక్షన్ చేశారు. శివరాత్రి కల్లా దాన్ని కంప్లీట్ చేస్తామని ప్రయత్నం చేస్తున్నాము. తప్పనిసరిగా రేపు వచ్చే శివరాత్రికి ఇంకా బాగా చేద్దామని ఆలోచిస్తూ ఉన్నాము. కొండ మీదకి వచ్చే బస్సులు కూడా వీఐపీ బస్సులు కూడా పెట్టడం జరిగింది.
మీ
విఐపి బస్సు కూడా పెడుతున్నాము. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రభుత్వం పోలీస్ పర్యవేక్షణ ఇక్కడ జరుగుతుంది. ప్రైవేటు వ్యక్తులు ఎవరు కూడా ఇక్కడ తెలియకుండా షాపులు పెట్టడం కానీ వ్యాపారాలు చేయడానికి కానీ నిషేధించడం అయింది. అందుకని ఇది పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో ఈ పండుగ జరుగుతుంది కాబట్టి అందరం కూడా ప్రభుత్వానికి అండగా ఉండాలి, పోలీసులకు అండగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము ముందుంటామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ మరొకసారి మా మహాశక్తి మహిళలు, వీర మహిళలు, మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఉమ్మడి కూటమికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.